ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవా సుపరిపాలనే మంత్రంగా దేశంలో పరివర్తన కోసం నిరంతరం కృషి చేస్తోంది. Seva Parv సిరీస్ లో భాగంగా మోదీ ప్రభుత్వం వ్యవసాయ రంగంలో తెచ్చిన పరివర్తన, రైతులకు కల్పించిన సాధికారతపై ప్రత్యేక కథనం అందిస్తున్నాం.
దేశ ఆర్థిక సాంస్కృతిక రంగాలకు వెన్నెముక లాంటి వ్యవసాయ రంగం లక్షలాది కుటుంబాలకు ఉపాధి మాత్రమే కాదు, దేశ గుర్తింపుకు చిరునామా. అమృత కాలంలోకి అడుగెడుతున్న ఈ తరుణంలో సాధికార రైతులు దేశాన్ని స్వావలంబన నుంచి ఆహార నాయకత్వానికి దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రధానమంత్రి ప్రసంగంలో ప్రభుత్వానికి రైతులే అతిపెద్ద ప్రాధాన్యత అని, రైతుల ప్రయోజనాలపై ఎలాంటి రాజీ ఉండదని ఉద్ఘాటించారు.
भारत के किसान, भारत के मछुआरे, भारत के पशुपालक, उनसे जुड़ी किसी भी अहितकारी नीति के आगे मोदी दीवार बन के खड़ा है। भारत अपने किसानों, अपने पशुपालकों, अपने मछुआरों के संबंध में कभी भी कोई समझौता नहीं स्वीकार करेगा।
అందుకే గత 11 ఏళ్లలో ఖరీఫ్ పంటల కనీస మద్దతు ధరలు 226% వరకు పెరిగాయి. రైతులకు ఆర్థిక భద్రత కల్పించడానికి చేపట్టిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద గత 6 ఏళ్లలో 3,90,000 కోట్ల రూపాయలు పంపిణీ అయ్యాయి. 25 లక్షల మంది పైగా చిన్న సన్నకారు రైతులకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన కింద నెలకు 3,000 రూపాయల పింఛను అందుతోంది. కిసాన్ క్రెడిట్ కార్డు పథకం కింద రుణ పరిమితిని 5 లక్షల రూపాయలకు పెంచడంతో ఇంతవరకు 10 లక్షల కోట్ల రూపాయల రుణ వితరణ జరిగింది.